News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు మరి రాయచోటి రోడ్లో నియర్ రైల్వే బ్రిడ్జ్ కింద అండి. మరి మనకి రైతులకి వ్యవసాయానికి కావాల్సినటువంటి పరికరాలు, ముఖ్యంగా బావులు, బోర్లు, ఇతరత్ర ఎలక్ట్రికల్ సంబంధించి వస్తువులు ముస్తఫా కమర్షియల్ అని మా మిత్రులు ఈ మధ్య కాలంలో పెట్టారు. మరి మనకి తక్కువ ధరలోనే నాణ్యతమైనటువంటిది, ఇప్పుడు అంతా కూడా డబ్బు ప్రాధాన్యత కాదు, క్వాలిటీ అనే వస్తువు ఉండాలి, బ్రాండెడ్ వస్తువులు ఉండాలి అని ఈ మనం ప్రతి ఒక్కరు కూడా ఎలా మరీ ముఖ్యంగా పైపులు రైతులకు వ్యవసాయానికి సంబంధించినటువంటిది, అలాగే బోర్లు కావచ్చు, ఇంటికి ఎలక్ట్రికల్ వస్తువులు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా మనము మంచి వస్తువు, నాణ్యతమైనటువంటి వస్తువు కావాలని ప్రతి ఒక్కరు కూడా ఆశిస్తారు. మరి దాంట్లో భాగంగా ఈ ముస్తఫా కమర్షియల్ అని ఈ మధ్యకాలంలో ప్రారంభించారు. మరి ఈ కమర్షియల్ దాంట్లో ఇప్పుడు మనం ఒకసారి గమనిస్తే మంచి మనకి కావాల్సినటువంటి మంచి బ్రాండెడ్, మంచి మంచి ఐటమ్స్ అనేటువంటివి ప్రతి ఒక్క వస్తువు కూడా ఇక్కడ మనకి అందుబాటు ధరలోనే ఏవైతే మనకి కంపెనీ నుండి వస్తాయి ప్రోడక్ట్, ఆ ప్రోడక్ట్కి సంబంధించినటువంటిది ప్రతి ఒక్కటి కూడా చాలా ఎక్కడ కూడా నాణ్యతలో రాజీ పడకుండా మనకి అందిస్తున్నారు. మరి మనం ఇప్పుడు చూస్తున్నటువంటిది ఈ ముస్తఫా కమర్షియల్ వీళ్ళు మనకి కదిరి ప్రాంతం అందరికి కూడా సుపరిచితమే. మరి దీనిలో భాగంగా ఇక్కడ మనం ఒకసారి గమనించవచ్చు, పైప్స్ అన్ని కూడా మరి మనకి అందుబాటులో ఉన్నాయి. మరి ఈ మధ్య కాలంలోనే అంతా కూడా 3 రోజుల క్రిందే ప్రారంభమైనటువంటి ఈ ముస్తఫా కమర్షియల్ షోరూమ్ నందు ప్రతి ఒక్కటి కూడా మనకి అందుబాటు ధరలోకి మనకు అంది వస్తాయి. మరి ఇక్కడ మనం చూస్తున్నాం ఎలక్ట్రికల్ సంబంధించి గృహానికి సంబంధించినటువంటిది. ఇప్పుడు పిఓపి చేపించుకుంటానే వివిధ రకాలైనటువంటి లైట్స్, వివిధ రకాలైనటువంటి వివిధ రూపాల్లో, అలాగే ఫ్యాన్స్ కావచ్చు, ప్రతి ఒక్క నెట్ నుండి A to Z మన ఇంటికి కావాల్సినటువంటి ఎలక్ట్రికల్ వస్తువులు మరియు బావులకి, బోర్లకి ప్రతి ఒక్కటి కూడా ఈ యొక్క ముస్తఫా ఎలక్ట్రికల్ మనకి ఇక్కడ లభిస్తాయండి కమర్షియల్ షోరూమ్ నందు. మరి వారితో కూడా ఒకసారి మాట్లాడి ఏమేమి ఇక్కడ లభిస్తాయని, అలాగే వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా అడుగుదాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
మీ పేరు?
నా పేరు ముస్తఫా అండి.
మీ దగ్గర ఏమేమి లభిస్తాయి?
గోల్డ్ మెడల్ సంబంధించిన అన్ని వస్తువులు దొరుకుతాయండి. ప్లస్ జిఎం వైర్స్, జిఎం సంబంధించినవి, ఫెనెలెక్స్ కేబుల్, సుధాకర్ డీలర్ అండి మేము. పీవీసీ సుధాకర్ కానీ, ఈ ఆశీర్వాద్ సిపివిసి పీవీసీ పైపులు కానీ, ఆశీర్వాద్ ట్యాంక్స్ కానీ, ఇంకా శానిటైజేషన్ కానీ, one piece two attach basins కానీ, హ్యాండ్ వాష్ బేసన్స్ కానీ, ఇంకా మిగతా సంబంధించిన అన్ని పరికరాలు దొరుకుతాయి.
మీ ఫోన్ నెంబర్?
9676912412 అండి.
మరొకసారి చెప్పండి.
9676912412 అండి.
మరి అంటే ఎన్ని గంటలకు ఓపెనింగ్ అవుతుంది?
పొద్దున్నే 8 ఓ క్లాక్ అండి. ఈవినింగ్ 7 ఓ క్లాక్ వరకు ఉంటామండి. 7, 7:30.
మరి మిత్రులు ముస్తఫా గారు చెప్పినటువంటిది ఏదైతే ఉందో, మనకి ఇంటికి కావాల్సినటువంటి ప్రతి ఒక్కటి కూడా ఎలక్ట్రికల్ వస్తువు, అలాగే మనకి మరి ముఖ్యంగా వ్యవసాయానికి కావాల్సినటువంటిది, ఈ టెక్నాలజీలో వ్యవసాయానికి కావాల్సినటువంటిది చాలా క్వాలిటీ కలిగినటువంటి పైపులు, నాణ్యతమైనటువంటి పైపులు, బ్రాండెడ్ పైపులు, అవన్నీ కూడా బోరుకు సంబంధించినటువంటివి, బావికి సంబంధించినటువంటివి, ఇంటికి సంబంధించినటువంటి, షాప్స్కి సంబంధించినటువంటి ప్రతి ఒక్క ఎలక్ట్రికల్ సంబంధించి వస్తువు అన్నీ కూడా మనకి ట్యూబ్ లైట్ కాడ నుండి, జీరో బల్బ్ కాడ నుండి ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ నాణ్యతగా ఇచ్చేకి మన మిత్రులు ముస్తఫా గారు సిద్ధంగా ఉన్నారు. మరి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోండి. మరి ఒకసారి ఇది కదిరి రాయచోటి రోడ్డు రైల్వే బ్రిడ్జ్ పక్కనే ఇది మనకి ముస్తఫా కమర్షియల్ ఈ షాపు షోరూమ్ అనేది నూతనంగా ప్రారంభమైంది. ఈ అవకాశాన్ని కదిరి ప్రజలంతా కూడా సద్వినియోగం చేసుకోవాలని మా I news తరఫున కూడా మరొకసారి తెలియజేసుకుంటున్నాం.